Hi అండి, నమస్తే. నేను మీ doctor Naveen Thota, consultant neurologist, Sydney City Hospital, Vijayawada. ఇవాళ నేను ఒక డిస్టోనియా అనే ఒక డిజార్డర్ గురించి చెప్తామండి. ఇది పార్కిన్సన్స్ అండ్ మూవ్మెంట్ డిజార్డర్లో ఒక సబ్ కేటగిరీ ఆఫ్ డిజార్డర్. మన ప్రమేయం లేకుండానే చేతులు కాళ్ళు పోస్చరింగ్లోకి రావడం, అంటే కొంగరలు పోయే జబ్బే డిస్టోనియా అండి. అంటే ఏదైనా ఒక పని మనం చేయాలంటే మెదడు నుంచి మనకి కమాండ్ రావాలి. కొన్ని రకాల జబ్బుల్లో మెదడు నుంచి ఎటువంటి కమాండ్ లేకపోయినా కండరాలు వాటికవే యాక్టివేట్ అయ్యి అబ్నార్మల్ పోస్చరింగ్లోకి చెయ్యి కానీ కాలు కానీ కొన్నిసార్లు బాడీ కానీ మోస్ట్ కామన్గా మెడ కానీ ఒక పోస్చర్లోకి వెళ్ళటమే దీన్ని మనం డిస్టోనియా అంటాం. ఇది ఫిక్స్డ్ అయి ఉండొచ్చు, కొంతమందిలో రిపిటేటివ్ అయినా అయి ఉండొచ్చు. అంటే కొంతమందికి ఇలా ఫిక్స్డ్ పోస్చర్ వస్తుంది, లేదా కొంతమందిలో రిపిటేటివ్ అంటే ఒకవైపు లాగుతూ ఉంటే వాళ్ళు సరి చేసుకుంటూ ఉంటే మళ్ళీ లాగుతూ ఉంటారు. దీన్నే మనం డిస్టోనియా అంటాం. సో దీన్ని ఇతర జబ్బుల నుంచి మనం ఎలా డిఫరెన్షియేట్ చేయొచ్చో మనం చెప్తానండి. ఇతర జబ్బులు ఎస్పెషల్లీ ఎముకల జబ్బుల వల్ల కానీ బాడీ పోస్చర్లో కనుక మార్పు వస్తే కనుక నిద్రలో అవి ఫిక్స్డ్గానే ఉంటాయి, అంటే కరెక్ట్ అవ్వవు. కానీ డిస్టోనియాలో నిద్రపోయినప్పుడు కంప్లీట్గా మనిషి నార్మల్ అయిపోతారు, వాళ్ళకున్న పోస్చరింగ్ కూడా నార్మల్ పోస్చర్లోకి వచ్చేస్తుంది. ఈ బెనిఫిట్ అనేది నిద్ర లేచిన ఒక గంట లేకపోతే అరగంట మనకి ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళకి మళ్ళీ రుగ్మత అనేది రిటర్న్లో వచ్చేస్తుంది అండి. డిస్టోనియా చాలా రకాలు ఉంటాయండి, కానీ నేను జస్ట్ మోస్ట్ కామన్గా మనం ఓపీలో చూసే కొన్ని డిస్టోనియాల గురించి చెప్తాను. మొదటగా వచ్చే డిస్టోనియా బ్లెఫరోస్పాజం అంటే, బ్లెఫరోస్పాజం అంటే కంటి చుట్టూరు ఉండే కండరాలు మన ప్రయోగం లేకుండానే మూతబడే జబ్బునే మనం బ్లెఫరోస్పాజం అంటాం. అంటే కళ్ళు బాగా పనిచేస్తున్నా ఈ కళ్ళు మూతబడటం వల్ల చూడలేకపోతారు. కొంతమంది ఇది ఫంక్షనల్లీ బ్లైండ్ అంటారు, అంటే వాళ్ళ కళ్ళు కనపడుతున్నా కంటి రెప్పలు అనేది వాళ్ళు ఓపెన్ చేయాలన్నా చేయలేరు. కొంతమంది ఇలా పట్టుకొని ఓపెన్ చేయాలని కూడా ట్రై చేస్తూ ఉంటారు. సో వాళ్ళు కళ్ళు పనిచేస్తున్నా కానీ ఆల్మోస్ట్ బ్లైండ్నెస్ కిందే ఇది లెక్క. ఇది చాలా మోస్ట్ డిసేబులింగ్ డిస్టోనియా అండి. ఎస్పెషల్లీ వీళ్ళు కార్లు తోలేటప్పుడు కానీ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు కానీ లైట్స్ పడినప్పుడు ఇది ఎక్కువైపోతూ ఉంటుంది. దీన్నే మనం బ్లెఫరోస్పాజం అంటారు. చాలామంది ఇదేదో కంటి ప్రాబ్లం అనుకొని లేకపోతే ఇతర రుగ్మతలు అనుకొని వేరే స్పెషలిస్టుల దగ్గరికి వెళ్తూ ఉంటారు. దీనివల్ల వాళ్ళు టైం వేస్ట్ అయిపోవడం, చాలామంది డిప్రెషన్ గురవటం అనేది జరుగుతూ ఉంటుంది. దీన్ని ఒక స్పెసిఫిక్ మందులు, ఒక ఇంజెక్షన్ ఇవ్వటం ద్వారా దీన్ని మనం రిలీవ్ చేయగలుగుతాం. ఇంకో most common cause of dystonia అని సర్వైకల్ డిస్టోనియా. అంటే మన ప్రమేయం లేకుండా తల ముందరగా వాలటం, లేకపోతే వెనక్కి వాలటం, లేకపోతే పక్కకు వాలటాన్ని మనం సర్వైకల్ డిస్టోనియా అనేది అంటాం. వీళ్ళు చాలా డిసేబులింగ్ గా ఉంటుంది. వాళ్ళు ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా తల పడిపోవటం, లేదా తల వెనక్కి లాగటం, పక్క లాగటం వల్ల వాళ్ళ వర్క్ అనేది డిసేబులింగ్ గా ఉంటుంది. వాళ్ళు కరెక్ట్ చేసుకోవాలంటే చాలా పెయిన్ఫుల్ గా ఉంటుంది. సో దీన్నే మనం సర్వైకల్ డిస్టోనియా అంటాం. దీనికి ఉన్న ఫీచర్ అండి, ఏదైనా మన సర్వైకల్ డిస్టోనియా లేకపోతే ఇతర రుగ్మత అనేది మనం డిఫరెన్స్ చేసుకోవాలంటే జస్ట్ ఒక టచ్ ద్వారా వాళ్ళకు ఉండే డిసేబిలిటీ అనేది టెంపరీగా కలెక్ట్ అవుతుంది. దీన్నే జస్టే అంటామండి. ఈ సర్వైకల్ డిస్టోనియా కూడా మనం మందులు, ఇంజెక్షన్స్ ద్వారా మనం కరెక్ట్ చేసే అవకాశం అనేది ఉంటుంది. ఇంకో most common cause of dystonia అండి మనకి రైటర్స్ క్రాంప్. అంటే రాసే వాళ్ళలో ఇది వస్తుంది. అంటే మామూలుగా మనం రాస్తున్నప్పుడు మన చెయ్యి అనేది మనకి సహకరిస్తూ ఉంటుంది. కానీ రైటర్స్ క్రాంప్ ఉన్న వాళ్ళు రాసేటప్పుడు చెయ్యి ఇటు వంకర పోవటం, లేకపోతే ఎక్స్టెన్షన్స్ లోకి రావటము, ఏళ్ళు అనేది పట్టు వదిలేయటము, లేకపోతే పట్టు గట్టిగా పట్టడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనివల్ల వాళ్ళు కేవలం రైటింగ్ అనేది రాయలేకపోతూ ఉంటారు. ఇతర పనులు లైక్ టైప్ చేయటం కానీ లేకపోతే అన్నం కలుపుకోవటం కానీ ఇతర పనులు చేయడానికి ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. కేవలం రాసేటప్పటికే వీళ్ళకి డిసెబిలిటీ వస్తూ ఉంటుంది. దీని రైటర్స్ క్రాంప్ అనేది ఉంటుంది. ఎస్పెషల్లీ మనకి దీన్ని పెద్దగా అవేర్నెస్ లేకపోవటం వల్ల ఎవరి దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలో తెలియక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. వీటికి మనం సరైన వైద్యం చేయిస్తే at least seventy to eighty percent of the ప్రాబ్లమ్ని మనం తగ్గించగలుగుతామండి. Thank you.